నమస్తే, హర హర మహాదేవ. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మన Shivaji మహారాజ్. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఇట్లకి ఇలా చెప్తే వినవు. ఇది ఉంది కదా, ఇది కరెక్ట్. చావా సినిమా సంగతి ఏమో గాని Shivaji మహారాజ్ అనేటటువంటి పేరు అనగానే కొంతమందికి భక్తితోటి, ఆవేశంతో, దేశభక్తితోటి ఉప్పొంగిపోతుంటే కొన్ని కుక్కలకు మాత్రం ఊరికే ఎక్కడ లేని నొప్పులు వచ్చేసి ఇంకో ఇలా అరుస్తున్నాయి. వాటిగా చెప్తే పెద్ద సరిపోద్ది, కాకపోతే మిగతా వాటికి అలా కూడదు కదా, అందుకని వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చేయమని చాలా మంది సహోదరులు అయితే కోరుతున్నారు. కాకపోతే నాకు ఉండేటటువంటి కొద్దిగా టైం సరిపోకపోవడం వల్ల వీడియో అయితే చేయలేకపోయాను, కొంచెం ఆలస్యమైంది, క్షమించండి. ఈ వీడియోలో నేను కవర్ చేసే టాపిక్లు ఏంటంటే, Shivaji మహారాజ్ నిజంగా బ్రాహ్మణులకి వ్యతిరేకమా? Shivaji మహారాజ్ శూద్రుడు కాబట్టి ఆయన పట్టాభిషేకం రోజున కాలి బొటన వేలుతో తిలకం దిద్దారా? ఈ Shivaji గణేశన్ అనే తమిళనాడు యాక్టర్ గాని ఉన్నారు కదా, ఆయనకి Shivaji గణేశన్ అనే పేరు ఎందుకు వచ్చింది? ఈ ద్రవిడవాదానికి, ఈ Shivaji పట్టాభిషేకానికి, అన్నాదురైకి పెరియార్కి ఉన్న సంబంధం ఏంటి? నిజంగానే ఈ పేష్వాలు అనేటటువంటి వాళ్ళు Shivaji ని చంపేశారా? మిగతా సంబంధించినటువంటి shambaji యొక్క హత్య వెనకాల కానీ shambaji పట్టుబడ్డానికి కానీ కారణమైనటువంటి వాళ్ళు నిజంగా బ్రాహ్మణులా? ఇలాంటి ఆరోపణలన్నిటికీ కూడా, ఎందుకంటే మిగతా వాళ్ళకి చెప్పిన వేస్ట్. కాకపోతే మన సహోదరులే చాలా మంది ఇలాంటి పనికిమాలిన చెత్తరాతలు విని కొంత గందరగోళానికి గురవుతున్నారు. సో మీకు క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మిగతా పిచ్చి కుక్కలకి ఆల్రెడీ ట్రీట్మెంట్ ఇచ్చాను కదా, మీరు కూడా అదే ట్రీట్మెంట్ ఇవ్వండి, కరెక్ట్ గా పనిచేస్తుంది. సో ఇక Shivaji కి బ్రాహ్మణ ద్వేషం ఉందా అనేటటువంటి దాన్ని పరిశీలిస్తే, ఆయనకి చిన్నప్పటి నుంచి శస్త్ర విద్యలు నేర్పి యుద్ధ విద్యలు నేర్పించినటువంటి ఆయన పేరు దాదాజీ కొండేవ్. ఆయన బ్రాహ్మణుడు. హైందవీ స్వరాజ్య స్థాపన గురించి ఈ వీరుడు మాత్రమే ఆ స్థాపన చేయగలుగుతాడని గుర్తించి ఆయన ఆశీర్వదించి ఆయనకి మంత్రదీక్షలు ఇచ్చి తులజాభవాని లాంటి ఆ దేవి అనుగ్రహాన్ని ఆయనకి ప్రసాదించడమే కాకుండా చంద్రహాస ఖడ్గాన్ని వచ్చేలా చేసినటువంటి వ్యక్తి సమర్థ రామదాస స్వామి. ఆయన బ్రాహ్మణుడు. అంతేకాదు, Shivaji లో భక్తిని నింపినటువంటి తుకారం, భక్త తుకారం, ఆయన కూడా బ్రాహ్మణుడే. పన్హాల్ కోట దగ్గర జరిగినటువంటి యుద్ధంలో కోట చుట్టూరా మొత్తానికి మొఘలు సైన్యం చుట్టుముట్టినప్పుడు ఆ కోటలోంచి తప్పించుకోవడానికి Shivaji యొక్క వేషం తానే వేసుకుని తన ప్రాణాలు సైతం అర్పించినటువంటి బాజీ ప్రభు దేశ్ పాండే, ఆయన కూడా బ్రాహ్మణుడు. ఇప్పుడు పేష్వాలు అనేటటువంటి ఈ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో మంత్రులుగా, సైన్యాధ్యక్షులుగా అయితే మరాఠా సామ్రాజ్యానికి చాలా సేవలు అయితే వాళ్ళు అందించారు. సో వీళ్ళే Shivaji ని చంపేశారు, వీళ్ళే shambaji దొరికిపోయేలా చేశారు అనేటటువంటి ఒక పిచ్చి వాదనకి తెరలేపారు. సో దానికి సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఎప్పుడైతే Shivaji మరణం తర్వాత shambaji ఎలాగైతే వచ్చారు అనేటటువంటిది ఆల్రెడీ మనం చావా సినిమాలో చూసాం. కానీ ఆ తర్వాత 17 ఏళ్లు ఔరంగజేబు అటు షాహాజీని అలాగే యశోబాయిని కూడా బంధించాడు, నిర్బంధించాడు. సో నిర్బంధించి 17 సంవత్సరాలు వచ్చి ఇస్లాం స్వీకరించమని కోరినా కూడా అతనైతే స్వీకరించలేదు సరికదా. అక్కడి నుంచి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అతను మళ్ళీ ఛత్రపతిగా మారాడు. సో షాహాజీ ఛత్రపతిగా మారడానికి సహకరించి తన ప్రాణాలకి తెగించి అతను రహస్యంగా కలుసుకుని ఇక్కడ సామ్రాజ్యంలో అతని పిరతలు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలన్నింటినీ అరికట్టి తానే ముందుండి ఆ సామ్రాజ్యాన్ని ఓ పక్కన కాపాడుతూ వాళ్ళ ఛత్రపతిని ఎన్నుకునే విధానంలో అతను కూడా ప్రాణాలకు తెగించి ఔరంగజేబు సామ్రాజ్యంలో ప్రవేశించి మళ్ళీ షాహాజీని తప్పించి ఇక్కడ తీసుకొచ్చి ఛత్రపతిగా చేసినటువంటి బాలాజీరావు పేష్వా. సో అతను ఫస్ట్ ఈ పేష్వాలు అనేటటువంటి సాంప్రదాయానికి ముందు అతను వచ్చాడంటే Shivaji అనంతరం, shambaji అనంతరం ఈ పేష్వాలు అనేటటువంటి వాళ్ళు వచ్చారు. ఆ తర్వాత దానిలో మిగతా అంతా కూడా బాలాజీరావు పేష్వా తర్వాత బాజీరావు పేష్వా. సో ఈ పేష్వాలు అనే సాంప్రదాయం Shivaji అనంతరం వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ పేష్వాలు ఆ Shivaji ని చంపేశారు అనేటటువంటి కథలో ఏమాత్రం వాస్తవం అయితే లేదు. ఇది ఖచ్చితంగా కల్పిత కట్టు కథ. Shivaji ఏదో జ్వరంతో బాధపడుతూ సహజంగా మరణం చెందారు తప్ప పేష్వాలు చంపలేదు. అలాగే బాజీరావు పేష్వా కూడా ఎన్నో యుద్ధాలు చేసి లాస్ట్ లో ఆఖరిలో యుద్ధం చేసి అలసిపోయాని చనిపోయాడు తప్ప ఏ యుద్ధంలోనూ ఓడిపోనటువంటి వీరుడు బాజీరావు. ఇక ఇంకో విషయానికి వస్తే Shivaji పట్టాభిషేకం టైంలో కాలి వేలుతోటి, కాలి బొటన వేలుతోటి తిలకం దిద్దారా అంటే మామూలుగా కుర్చీలో కూర్చుంటే మా ఆ కింద ఉన్నటువంటి వాడికి మన కాలు ఇలా ఎత్తి పైన ఏం పెట్టలేము. అలాంటిది సింహాసనం మీద కూర్చున్నటువంటి అది కూడా ఛత్రపతికి కాలి బొటన వేలుతో ఎలా పెడతారయ్యా, బుట్ట ఎలా పెడతారు చెప్పు అంటే బుర్ర బుద్ధి ఉండి మాట్లాడాలి మాట్లాడే వాళ్ళు ఎవరైనా అయితే. సో ఇలాంటి దానికి అసలు ఎందుకు ఇలాంటి యొక్క స్టోరీ బయటకు వచ్చింది అంటే తమిళనాడులో ఇప్పుడు డిఎంకే పార్టీ అని ఇప్పుడు స్టాలిన్ వీళ్ళందరూ కూడా పరిపాలన చేస్తున్నారు కదా, వీళ్ళకి ఆది పురుషుడు ఒక ఆయన ఉన్నాడు, కరుణానిధి గారు అని. సో ఈ డిఎంకే పార్టీకి మూల పురుషుడు అన్నా దొరై అని ఒక ఆయన ఉన్నాడు, ద్రవిడ మున్నేట్ర కజగం. ఈ పార్టీని స్థాపించినటువంటి ఈ ద్రవిడ అనేటటువంటి ఐడియాలజీ స్థాపించినటువంటి ఈ అన్నాదురై అనేటటువంటి వాడు ఒక దౌర్భాగ్యమైనటువంటి ఒక కథ ఒకటి రాశాడు. ఈ Shivaji కి సంబంధించిన పట్టాభిషేకం కథ అది. అదే కథ అంటే ఒక నాటిక రాశాడు. ఆ నాటికని మొత్తం తమిళనాడు అంతా కూడా వేసుకుంటూ తిరిగేవారు. అంటే ఈ ద్రవిడవాదం అనేటటువంటిది బలపడడానికి, బ్రాహ్మణ వ్యతిరేకత రావడానికి దీనికి ఈ పెరియర్ రామస్వామి అనేటటువంటి పిచ్చోడు తోడయ్యాడు. సో వీళ్ళిద్దరూ కలిపి ఈ నాటకాన్ని మొత్తం అన్ని చోట్ల ప్రదర్శించేవారు. ఈ ప్రదర్శిస్తున్నప్పుడు అందులో Shivaji పాత్రధారిగా ఈ గణేశన్ అనేటటువంటి వ్యక్తి ఎక్కువ ఆ యొక్క పాత్ర అయితే వేసాడు ఆ నాటకంలో. అందుకే ఆయనకి Shivaji గణేశన్ అనేటటువంటి పేరు అయితే వచ్చింది. సో ఈ ద్రవిడవాదానికి, ఈ భావజాలానికి, ఈ Shivaji గణేశన్కి ఉన్న లింక్ అయితే ఇది. సో ఈ దరిద్రాన్ని, ఈ పనికిమాలినటువంటి చెత్తని, ఈ అసత్యాన్ని పట్టుకుని ఇదే చరిత్ర అనుకుని భ్రమపడేటటువంటి చాలా మంది ఈ అవాస్తవాన్ని చరిత్ర అనుకుని అయితే ప్రచారం చేస్తున్నారు. సో ఇందులో ఏమాత్రము నిజమైతే లేదు.
కాకపోతే అసలు నిజం ఏంటంటే Shivaji ఛత్రపతిగా పట్టాభిషిక్తుడు అవడానికి అతని తోటి జాగీర్దారులు అంటే మిగతా సామంతరాజులందరికీ కూడా ఇష్టం లేదు. మిమ్మల్ని మేము ఎందుకు అంగీకరించాలి, ఎందుకంటే అంగీకరిస్తే కనుక వీళ్ళ యొక్క గుర్రాలు అశ్వదళంలో భాగం ఇవ్వాలి, సైన్యంలో భాగం ఇవ్వాలి, అంతేకాకుండా వీళ్ళు వసూలు చేస్తున్నటువంటి రెవెన్యూ ఏదైతే శిస్తులు పన్నులు ఉంటాయో వాటిల్లో కూడా వాటా ఇవ్వాలి. ఇప్పుడు మనం ఎలాగైతే మిగతా రాష్ట్రాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎలాగైతే డబ్బులన్నీ ఇస్తున్నాయో అలాగే ఇవ్వాలి. ఆ ఇవ్వడం అనేటటువంటిది ఇష్టం లేనటువంటి చాలా మంది జాగీర్దారులు ఎదురు తిరిగారు. సో ఇది మనకి కాకతీయ సామ్రాజ్యంలోనూ చూస్తాం, విజయనగర సామ్రాజ్యంలో కూడా ఎంతమంది అంటే ప్రతి చోట ఉండే గొడవే ఇది. అంటే రాజ్యాధిపత్యం మొత్తం ఓవరాల్ గా సామంతరాజులందరినీ మేనేజ్ చేయాలనుకుంటే కనుక వీళ్ళకి రెవెన్యూ ఉండాలి, సైన్యం ఉండాలి. కాబట్టి అదైతే జరిగింది. కాకపోతే ఇన్ని రాజ్య ఇన్ని ఇలాంటి కుతంత్రాలు ఇన్ని కుట్రలు జరుగుతున్నా వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి మొత్తానికి ఒక హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాలి అనేటటువంటి ఉద్దేశంతో Shivaji అయితే ఆ పని చేశాడు. కాకపోతే ఈ విషయాలు నచ్చనటువంటి వాళ్ళల్లో అందరూ ఉన్నారు, బ్రాహ్మణులు కాదు మిగతా జాగీర్దారులు అందరూ ఉన్నారు. 300-400 సంవత్సరాలు ఈ పరిపాలన జరిగినటువంటి మొత్తానికి మొఘలు కానీ మిగతా కానీ రకరకాల దాడులు జరిగిన తర్వాత ఈ ఛత్రపతిగా పట్టాభిషేకం చేయాలంటే ఎలా చేయాలి? అక్కడ ఉండేటటువంటి బ్రాహ్మణులు తెలియదు. ఎందుకంటే 600 సంవత్సరాలు గడిచిన తర్వాత అప్పటి వరకు ఎవరు కూడా పట్టాభిషేకం చేయించుకోలేదు. సో ఈ ఐంద్రాభిషేకం చేయాలి అంటే ఏం చేయాలి అనేటటువంటి దాని మీద తర్జన భర్జనలు పడుతున్నప్పుడు ఈ గాగాభట్టు అనేటటువంటి అతను బెంగాల్ కాశీ వైపు నుంచి వచ్చి తనంతట తనే వాలంటరీగా ఇది నేను చేస్తాను, ఈ తంతు నాకు తెలుసు అని చెప్పి ఆయన వచ్చి చేసినట్లుగా Shivaji గారు ఆయన రాసినటువంటి సభాసద్ ఫర్మానా అనేటటువంటి దాంట్లో రాయబడింది. గాగాభట్టు కూడా Shivaji రాజ్యాభిషేక ప్రయోగ అనేటటువంటి దాంట్లో అతను కూడా ఈ వివరాలన్నీ కూడా అతనైతే రాసుకున్నాడు. సో నిజానికి ఇది ఎవిడెన్షియల్ ఫ్యాక్ట్, అంతే తప్ప గాగాభట్ అనేటటువంటి వాడు వచ్చి కాలి బొటన వేలతో తిలకం పెట్టాడు ఇవన్నీ కాదు. ఇంకొకటి, ఇది జరిగింది జూన్ 6, 1674లో జరిగింది. సో ఎప్పటి నుంచో పోరాడుతూ ఉంటే 1673 నుంచో లేకపోతే 72 నుంచో ఈ యొక్క పట్టాభిషేకం అనేటటువంటి వార్తలు వస్తున్నా మొత్తానికి 1674 జూన్ 6వ తారీఖున ముహూర్తం పెట్టి ఇదైతే చేయడం అయితే జరిగింది. బట్ ఆ చేసిన తర్వాత అది జరుగుతుండగానే ఆ సభామందిరంలో ఉన్నటువంటి ఒక దూలం విరిగి పడ్డము, ఈ గాగాభట్ ఎవరైతే ఈ యొక్క పట్టాభిషేకాన్ని చేయించాడో అతనికి దెబ్బ తగిలింది. అంతేకాకుండా Shivaji గారి తల్లి గారు జిజాబాయి గారు చనిపోయారు, భార్య చనిపోయింది, సైన్యాధికారి చనిపోయాడు. సో ఇన్ని రకాల అపశకునాలు ఇన్ని రకాలు జరుగుతుంటే అదే సంవత్సరం సెప్టెంబర్ 24న ఇంకో ముహూర్తం పెట్టి, అంటే ఎవరికీ తెలియకుండా ఒక తాంత్రికమైనటువంటి ఒక ప్రక్రియలో దాన్ని అయితే మళ్ళీ ఇంకోసారి పట్టాభిషేకం చేసి ఆ ప్రక్రియను మళ్ళీ చేశారు. సో అది కూడా మళ్ళీ బ్రాహ్మణులే చేశారు. సో నిజంగా Shivaji బ్రాహ్మణ వ్యతిరేక అయితే ఆ రెండోసారి పట్టాభిషేకాన్ని మళ్ళీ వాళ్ళతో ఎందుకు చేయించుకోవడం?
అంటే కొంచెం ఆలోచించాలి ఇలాంటివన్నీ. సో నిజానికి ఈ సెక్యులర్లు కానీ ఈ కమ్యూనిస్టులు కానీ వీళ్ళందరికీ ఏంటంటే అందరూ సమానం అంటారు, కానీ వాళ్ళకి మిగతా వాళ్ళందరూ ఎక్కువ సమానం, హిందువులు తక్కువ సమానం. సో వీడు కమ్యూనిస్టు అన్ని మతాలను వ్యతిరేకిస్తాడు అంటే అన్ని మతాల్లో అన్నీ ఉండవు, కేవలము హిందూ మతమే ఉంటుంది. సో సెక్యులర్లు కూడా అంతే, అన్ని సమానం అంటారు, కాదు మిగతా వాళ్ళు పాముకుంటారు, దీన్ని మాత్రం పక్కన పెడతారు. సో నిజంగానే Shivaji పోని మీ కులపోడే అనుకుందాము. సో మీరు కూడా అలాగే భారతదేశాన్ని గర్వించదగ్గ వీరులుగా తయారవ్వండి. మీరు కూడా తులజాభవానిని ప్రార్థించండి, సమర్థ రామదాస స్వామి లాంటి యొక్క గురువుల్ని అభిమానించండి. ఎందుకు బ్రాహ్మణ ద్వేషం, ఎందుకు, వై, ఎందుకు అంటే జర్మనీలో ఉన్నటువంటి హిట్లర్ తన తల్లికి ఒక యూదు జాతీయుడు వచ్చి వైద్యం చేసిన తర్వాత కూడా బతకకుండా చచ్చిపోయిందని మొత్తం యూదు జాతి మీద పగబట్టి అసలు ఆ జాతే భూమి మీద లేకుండా చేద్దామనేటటువంటి ఒక ఉన్మాద చర్య ఎలాగైతే చేశాడో అలాంటి కొంతమంది కుల ఉన్మాదం, ఒక జాతిని టోటల్ గా భూమి మీద నుంచి లేకుండా చేద్దామని చేసేటటువంటి ఒక ఉన్మాదపు చర్య, ఉన్మాదపు ఆలోచన, ఇదే పెరియార్ సిద్ధాంతము, ఇదే ద్రవిడ సిద్ధాంతము, వాళ్ళకు కూడా ఇదే ఉంది. కాబట్టి ఈ భావజాలాన్ని మోసుకెళ్ళడానికి మళ్ళీ Shivaji కి, బ్రాహ్మణులకి, వీళ్ళకి వాళ్ళకి అనుకుంటూ ఈ పిచ్చి బ్రాహ్మణవాదాన్ని తీసుకొచ్చారు తప్ప ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు. సో ఇది ఒరిజినల్ చరిత్ర. సో అది మిత్రులారా నేను చెప్పదలుచుకుంది. సో మీకేమనిపించింది అనేటటువంటిది మీరు కూడా కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఉంటా మరి, హర హర మహాదేవ్.